హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఏంటంటే నేను హాస్పిటల్కి వెళ్తున్నా. ప్రజెంట్ హాస్పిటల్కి ఎందుకు ఏంటి అనేది హాస్పిటల్కి వెళ్ళాక చెప్తాను. ఈ వీడియో చూ ఖచ్చితంగా కన్ఫామ్గా కంప్లీట్ అయ్యే వరకు చూడండి. ప్రజెంట్ అయితే హాస్పిటల్కి రీచ్ అయిపోయాను. చాలా ఫుల్ చాలా ఎండగా ఉంది, అప్పుడే ఎండాకాలం వచ్చేసినట్టుంది, సమ్మర్.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome back to my channel Kavitha official vlogs. హాస్పిటల్కి ఇప్పుడే హాస్పిటల్కి వెళ్ళొచ్చేసాను. అసలు ఏంటి ఏమైంది అంటే నేను మొత్తం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఎండ్ వరకు చూసేయండి. యాక్చువల్గా ఏమైంది అంటే నేను నేను కింద పడ్డాను. కింద పడినప్పుడు వెంటనే నీ మీద మోకాల మీద తగిలింది. తగిలేసరికి ఓకే నేను ఇది పెద్దగా ఏమవ్వదు, జస్ట్ లైట్ నార్మల్గానే ఉంటుంది అనుకుని హాస్పిటల్కి వెళ్ళాను. But just pain killer injection వేయించుకొని వచ్చేసాను. అది కూడా పెయిన్ ఎక్కువ ఉంటుంది అని. తర్వాత బాగా స్వెల్లింగ్ వచ్చేసింది. నేను టూ డేస్ అయినా కానీ హాస్పిటల్కి అయితే వెళ్ళలేదు. టూ డేస్ అయితే హాస్పిటల్కి వెళ్ళకుండా అట్లనే ఉన్నాను. ఎందుకు అంటే ఓకే నాకు దీని మీద అంత ఐడియా లేదు. ఓకే ఇది ఫ్రాక్చర్ అయినా కానీ మనము ఇట్లా స్వెల్లింగ్ వస్తుంది అంత ఐడియా లేదు. అంటే యాక్చువల్లీ ఏమన్నారంటే పక్కన వాళ్ళు, చుట్టుపక్కల వాళ్ళు, ఓకే దెబ్బ బోన్కి దెబ్బ తగిలితే అసలు నడవలేవు, చాలా చాలా పెయిన్ వస్తుంది అని చెప్పారు. ఓకే నాకేం కాలేదులే అని నేను నార్మల్గా లైట్గానే ఉన్నాను. బట్ మీరు మాత్రం ఇలా ఎప్పుడు చేయకండి. నేను నాకైతే తెలీదు, తెలియక నేను అలాగే ఉండిపోయాను. తర్వాత ఇంకా పెయిన్ ఎక్కువగా ఉంటే నేను ఇట్లనే హాస్పిటల్కి వెళ్ళాను. హాస్పిటల్ వెళ్ళాక ఎక్స్రే తీయించాను. ఎక్స్రే తీయించాక అప్పుడు చెప్పారు డాక్టర్ ఏంటంటే ఫ్రాక్చర్ అయింది, సో ఫ్రాక్చర్ అయింది కట్టు కట్టాలి అని చెప్పారు. నేను ఎప్పుడు కింద పడ్డాను అంటే డిసెంబర్లో పడ్డాను. ఆల్మోస్ట్ నేను ఆ కట్టు అనేది ఫైవ్ వీక్స్ ఉంచాను. ఆ ఫైవ్ వీక్స్ అనేది ఎట్లా మనం ఏం ప్రికాషన్స్ తీసుకోవాలి అంటే ఎట్టి పరిస్థితుల్లోనూ నడవకూడదు. మన లెగ్ మీద ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ లెగ్ మీద వెయిట్ అనేది అస్సలు అంటే అస్సలు పడకూడదు. లెగ్కి ఎంత రెస్ట్ ఇస్తే అది ఆటోమేటిక్గా అంత హీల్ అయిపోతుంది అని చెప్పారు. ఓకే అని నేను అట్లనే లెగ్ అని అసలు మూమెంట్స్ ఇవ్వకుండా లెగ్ని ఆల్మో ఆల్మోస్ట్ ఫైవ్ వీక్స్ వరకు కూడా నేను స్ట్రైట్ పొజిషన్లోనే ఉంచాను. మనము ఆ స్ట్రైట్ పొజిషన్లో ఉంచినప్పుడు మన లెగ్ కింద ఏంటంటే కన్ఫామ్గా కొంచెం ఎత్తు అనేది కన్ఫామ్గా ఉండాలి. లైక్ ఒక పిల్లో అనేది కన్ఫామ్గా పెట్టుకోవాలి. అప్పుడు ఏంటంటే బెడ్ సర్క్యులేట్ సరిగా అవడం, దానికి హీలింగ్కి టైం అనేది లెగ్కి ఇవ్వాలి. ఒకవేళ మనకి అలాగే దెబ్బ తగిలాక కూడా అలాగే నడవడము, దాని మీద వెయిట్ పెట్టడము లెగ్ మీద, అదేంటంటే ఆ ఫ్రాక్చర్ అయింది కొంచెం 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 ఎక్కువ అవుతూ ఉంటుంది fracture. So actually leg fracture అయినప్పుడు మనం ఎంతైతే ఆ హీల్ అవ్వకముందు నడుస్తూ ఉంటామో అది ఇంకా ఎక్కువ అవుతూ ఉంటుంది తప్ప హీల్ మాత్రం అవ్వదు. హీల్ టైం అనేది ఏజ్ని బట్టి, ఇంకా మన బాడీని బట్టి, ఇమ్యూనిటీ సిస్టమ్ని బట్టి తొందరగా హీల్ అవ్వడం అనేది ఉంటుంది. ఇంకా ఏజ్డ్ పర్సన్స్కి లెగ్ ఫ్రాక్చర్ అయితే చాలా అంటే చాలా కష్టం. లెగ్ ఫ్రాక్చర్ అయినాక యాక్చువల్గా కట్టు కట్టించ అంటే మనకున్న కండిషన్ని బట్టి కట్టు కట్టించుకున్నా కానీ ఆ లెగ్కి అనేది మనం ఎంత రెస్ట్ ఇస్తే ఆటోమేటిక్గా అది హీల్ అయిపోతుంది, ఎందుకంటే చిన్న ఏజ్ కాబట్టి. అదే ఏజ్డ్ సీనియర్ సిటిజన్స్కి అవ్వాలి అంటే, హీల్ అవ్వాలంటే టైం టేకింగ్ ఎక్కువ ఉంటుంది. యాక్చువల్గా వాళ్ళకనే కాదు, లెగ్ ఫ్రాక్చర్ అనేది టైం టేకింగ్ పీరియడ్ ఎక్కువ. ఇప్పటికీ ఇప్పటికీ నాకు లెగ్ ఫ్రాక్చర్ అయ్యి సిక్స్ వీక్స్ అవుతుంది. నేను ఎవ్రీ వీక్ ఎక్స్రే తీయిస్తూనే ఉన్నాను. బట్ ఏంటంటే దాంట్లో నాకు హీల్ అయిపోయింది. ఫైనల్గా ఓకే కట్టు రిమూవ్ చేపిద్దామని చెప్పారు. ఓకే రిమూవ్ చేయించాను. కానీ రిమూవ్ చేయించాక ఏమైంది అంటే అసలు ప్రాబ్లం ఇక్కడ స్టార్ట్ అయింది. ఇన్ని వీక్స్ లెగ్ను స్ట్రైట్గా ఉంచడం వల్ల లెగ్ లెగ్ పొజిషన్ అనేది ఇలాగే ఉండిపోయింది. ఇది అనేది ఇట్లా ఫోల్డ్ అవ్వటం లేదు. ఇప్పుడు ఈ లెగ్ని ఇలా స్ట్రై బెండ్ బెండ్ అవ్వాలి అంటే, కంప్లీట్ ఫ్లెక్సిబిలిటీ రావాలి అంటే చాలా టైం పడుతుంది. అది ఎంత టైం అనేది నా will power మీద ఉంటుంది. ఎవ్రీడే కొంచెం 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 మూమెంట్స్ ఇచ్చుకుంటూ రావాలి. కానీ ఇట్లా ఉన్న లెగ్ని మనము వన్స్ రిమూవ్ చేయించాక అలాగే పెయిన్ మనం బేర్ చేయలేక, ఓకే చాలా పెయిన్ వస్తుందని మన లెగ్ని ఇలాగే పొజిషన్లో ఉంచామంటే ఆ లెగ్ అనేది ఇంకెప్పటికీ ఈ పొజిషన్ ఇట్లా బెండ్ పొజిషన్ ఎప్పటికీ రాదు అని చెప్తున్నారు డాక్టర్స్. సో ఎట్టి పరిస్థితుల్లోనూ అలా ఉంచొద్దని చెప్పారు. ఇంకొకటి ఏంటంటే లెగ్ అనేది ఇట్లా ఉన్నప్పుడు వన్ ఎట్ టైం ఇట్లా అవ్వదని చెప్పారు. కొంచెం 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 అనేది ఫ్లెక్సిబిలిటీ కొంచెం అనేది మన will power మీద డిపెండ్ అయ్యి పెయిన్ వచ్చినా దాన్ని బేర్ చేసుకొని ఓకే ఎంతైతే మనము ఆ కెపాసిటీని తట్టుకోగలమో ఆ పెయిన్ అనేది కొంచెం కొంచెం అనేది బెండ్ చేసుకుంటూ రోజు ఫిజియోథెరపీ అనేది చేయాలి. హాస్పిటల్ అయినా చే వెళ్ళడం, లేదా మనమైనా ఓకే ఇంట్లో అయినా లెగ్ ఫ్రాక్చర్ అయినప్పుడు ఎలా చేసుకోవాలి ఏంటనేది డాక్టర్ సజెషన్స్ చేస్తారు. సో అలా అయినా కానీ ఫిజియోథెరపీ చేయించాలి. ఎట్టి పరిస్థితుల్లో డెఫినెట్గా హండ్రెడ్ పర్సెంట్ షూర్గా అది చేయకపోతే చాలా కష్టమని చెప్పారు. నాకు లెగ్ ఫ్రాక్చర్ అయినాక నాకు చాలా డౌట్స్ వచ్చాయి. ఏంటంటే లెగ్ ఫ్రాక్చర్ అయింది కదా, food ఏదైనా తినచ్చా అని డౌట్ వచ్చింది. ఇప్పుడు సపోజ్ మనకి దెబ్బ తగిలితే food ఏదైనా తిన్నామనుకో, లైక్ సీమ్ పోయడము, అది ఇంకా ఇన్ఫెక్షన్, ఆ దెబ్బ అనేది ఇంకా ఎక్కువ అవుతుంది కదా, అట్లా తింటే ఏమన్నా ప్రాబ్లం అవుతుందేమో అని నాకు డౌట్ వచ్చింది. ఎందుకంటే నాకు తెలియదు, ఇది దీని మీద అంత ఐడియా లేదు. సో నాకు అట్లా డౌట్ వచ్చింది. తర్వాత కనుక్కుంటే ఏంటంటే యాక్చువల్గా బోన్కి దెబ్బ తగిలితే మనం ఏ food అయినా తీసుకోవచ్చు, దాంట్లో ఓకే ఇది తినచ్చు ఇది తినకూడదు అలాంటి లిమిట్స్ లేవు. మనకి స్కిన్ మీద ఎక్కడైనా దెబ్బ తగిలినప్పుడు ఓకే ఏదైనా వేరుశనగ పప్పులు ఇట్లా చీమ్ పోసేవి తింటాం కదా, అప్పుడు ఏంటంటే మనకి ఇంకా దెబ్బ ఎక్కువ అవుతుంది. సో అట్లా నాకు తినొచ్చా లేదా అని నాకు చాలా డౌట్ వచ్చింది, నేను కనుక్కున్నాను. తర్వాత ఏంటంటే కనుక్కున్నాక తెలిసిన మ్యాటర్ ఏంటంటే మనకి స్కిన్ మీద తగిలినప్పుడు అలా food తీసుకోకూడదు, వేరుశనగ వేరుశనగ పప్పులు లైక్ అలాంటివి. అదే మనకి బోన్కి ఫ్రాక్చర్ అయినప్పుడు food తీ ఆ ఐటమ్స్ తీసుకోవచ్చు. బట్ ఏంటంటే షుగర్ కంటెంట్ ఇంకా సాల్ట్, బాగా స్పైసీ కారం ఇవనేది కొంచెం లిమిటెడ్గా ఉండాలి, మరీ ఓవర్గా తీసుకోకూడదు. ఇప్పుడు నాకు కట్టు తీసేసిన వెంటనే యాక్చువల్గా నేను పడిన వెంటనే నాకు నీ దగ్గర స్వెల్లింగ్ అనేది చాలా ఎక్కువగా ఉన్నది. నేను కట్టు తీసేసాక కూడా అంటే కొంచెం మాత్రమే స్వెల్లింగ్ అనేది తగ్గింది. నాకు ఇప్పటికీ ఇన్ని we almost six weeks అయిపోయింది. సిక్స్ వీక్స్ అయినా కానీ నాకు ఇంకా స్వెల్లింగ్ అనేది తగ్గలేదు. ఆ స్వెల్లింగ్ అనేది తగ్గాలి అంటే కొంచెం టైం పడుతుందని చెప్తున్నారు. అంటే మన మూమెంట్స్ ఇచ్చే కొద్దీ, మన లెగ్ కొంచెం వాక్ చేసే కొద్దీ స్లో స్లోగా స్వెల్లింగ్ అనేది తగ్గుతుంది అని చెప్పారు. బట్ నాకైతే ఇంకా స్వెల్లింగ్ అయితే తగ్గలేదు. లెగ్ పెయిన్ లెగ్ పెయిన్ కూడా తగ్గలేదు. ఓకే, డాక్టర్స్ ఏమంటున్నారంటే ఇన్ని వీక్స్ నువ్వు జస్ట్ ఇట్లనే లెగ్ స్ట్రైట్ పొజిషన్లో ఉండడం వల్ల అదనేది కండరాలు కండరాల పెయిన్ అనేది ఉంటుందని చెప్పారు. ఇది స్లో స్లో స్లోగా కొన్ని వీక్స్ లైక్ త్రీ వీక్స్ పట్టచ్చు, టూ వీక్స్ పట్టచ్చు, ఫోర్ వీక్స్ పట్టచ్చు. ఎంత టైం పడుతుందని మనం ఎగ్జాక్ట్గా అయితే డాక్టర్ చెప్పలేదు. స్లోగా స్లోగా మూమెంట్స్ ఇచ్చే కొద్దీ స్లోగా తగ్గిపోతుందని చెప్పారు. సో ప్రజెంట్ అయితే నాకు ఫ్రాక్చర్ అయిన ప్రజెంట్ సిచ్యువేషన్ అయితే ఇది. ప్రజెంట్ అయితే నాకు calcium tablets and pain killers tablets అయితే ఇచ్చారు. ఇక్కడ నేను చేసిన ఒక మిస్టేక్ ఒకటి ఉంది. ఏంటంటే యాక్చువల్గా నాకు కాల్షియం ట్యాబ్లెట్స్ ఇచ్చారు. ఆ కాల్షియం ట్యాబ్లెట్స్ నేను వేసుకునేదాన్ని కాదు. ఎందుకు అంటే నాకెందుకు కాల్షియం ట్యాబ్లెట్స్, ఓకే నేను పాలు తాగుతాను మంచిగా, అవసరం లేదు ఇంకా ట్యాబ్లెట్స్ అంటే. నేను ఎట్లా ఫీల్ అయ్యానంటే ట్యాబ్లెట్స్ ఎక్కువ యూజ్ చేయొద్దు అన్న థాట్ తోటి నేను కాల్షియం ట్యాబ్లెట్స్ వేసుకోకుండా ఓన్లీ పాలు తాగుతాను కదా, నాకు ఆటోమేటిక్గా కాల్షియం వచ్చేస్తుంది అని ట్యాబ్లెట్ వేసుకోకుండా ఉన్నాను. అదొక మిస్టేక్. కానీ అట్లా అట్లా ఉండకూడదంట. కాల్షియం ట్యాబ్లెట్స్ వాళ్ళు సజెస్ట్ చేసినప్పుడు డెఫినెట్గా అయితే వేసుకోవాలి. నాకు తెలియక నేను వేసుకోకుండా ఒక టూ వీక్స్ అలాగే ఉండిపోయాను. ఆ మిస్టేక్ అలా ఎప్పుడు ఎవరు చేయకండి. సో మొత్తానికైతే నేను కట్టు తీపిచ్చేసాక ప్రజెంట్ సిచ్యువేషన్ అయితే ఇది. మళ్ళీ లెగ్ సిచ్యువేషన్ ఎట్లుంది ఏంటనేది నేను మీకు మళ్ళీ అప్డేట్ ఇస్తాను. దయచేసి ఈ వీడియో అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. బెల్ ఐకాన్ కూడా ఆన్ చేసి పెట్టుకోండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.